హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం బెస్ట్ టైంపాస్ రెసిపీని చూద్దాం. మన ఫ్రెండ్స్ నలుగురు వచ్చినా లేదా ట్రావెలింగ్లో ఉన్నా మనకు అన్నిటికంటే ముందు గుర్తొచ్చే టైంపాస్ రెసిపీ ఏదైనా ఉంది అంటే అదే పాప్కార్న్. మరి ఈ పాప్కార్న్ని మనం ఎంతో డబ్బులు పెట్టి బయట ప్యాకెట్స్లో ఎలా తయారు చేస్తారో అన్న డౌట్తో కూడా కొంటూ ఉంటాం. మరి ఈసారి ఆ ప్రాబ్లం లేకుండా చాలా తక్కువ ఖర్చులో ఇలా గింజలు తీసుకొని టూ డిఫరెంట్ ఫ్లేవర్స్లో, అంటే మిరియాల పొడి అలాగే వాము, ఇదైతే చాలా బాగుంటుంది ఫ్లేవరు. అలాగే అందరికీ నచ్చే all time favourite caramel popcorn. ఇది మనం సినిమా థియేటర్లో కానీ షాపింగ్ మాల్స్లో కానీ చాలా ఖర్చు పెట్టుకుంటూ ఉంటాం, చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఆ టేస్ట్కి ఏమాత్రం తీసిపోకుండా మనం ఇంట్లోనే దీన్ని చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఈ టూ డిఫరెంట్ పాప్కార్న్ రెసిపీస్ని ఎలా చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. మరి ఈరోజు మనం చేయబోయే పాప్కార్న్ వెరైటీలో ఫస్ట్ వెరైటీ వచ్చేసి బ్లాక్ పెప్పర్ ఇంకా అజ్వైన్ పాప్కార్న్. దీనికోసం నేను ఇలాగా మన మెజరింగ్ కప్తో ఒక పావు కప్పు వరకు పాప్కార్న్ని మెజర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా అడుగు మందంగా ఉండే ఒక కడాయిని కానీ లేదా ఇలా వెడల్పుగా ఉండే గిన్నెని కానీ తీసుకోవాలి. పాప్కార్న్ ఎప్పుడు చేసుకోవాలన్నా మనకి అడుగు మందంగా ఉండాలి, అలాగే కొంచెం లోతుగా వెడల్పుగా ఉండాలి. ఇప్పుడు ఏదైతే చిన్న స్టవ్ ఉంటుందో దాని వైపు మాత్రమే సిమ్లో పెట్టుకొని దీంట్లో ఒక స్పూను వెన్నని వేసుకోండి. ఇది హోమ్ మేడ్ వెన్న, మీరు బయట కొనుక్కునే బటర్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకి కంప్లీట్గా మెల్ట్ అవ్వాలి. ఈ వెన్న మొత్తం కంప్లీట్గా మెల్ట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా వాముని ఇలా కొద్దిగా క్రష్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది, దీంట్లో వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ వరకు మిరియాల పౌడర్, ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసేసి ఒకసారి వీటంతటిని మిక్స్ చేసేసుకుందాం. మనకి సాల్ట్ మొత్తం ఇలా ఇందులో కలిసిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం మెజర్ చేసి పెట్టుకున్న ఈ పావు కప్పు వేసేసుకొని అస్సలు కదిపించకండి. ఇలా వేసేసుకున్న తర్వాత దీని మీద ఇలా మూతను పెట్టేసి అవి మొత్తం మనకి విడిపోయి పాప్కార్న్ అయ్యేంత వరకు ఇలా ఉంచేసుకోవాలి. ఇలా మనకి పాపింగ్ అవడానికి ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు పడుతుంది. ఇప్పుడు ఒకసారి చూద్దాం. మనకి చూడండి, ఇవి చక్కగా పాపింగ్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఇంకో కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు వెన్నను వేసి ఇది పూర్తిగా మెల్ట్ అవనివ్వాలి. ఇది ఇలా పూర్తిగా మెల్ట్ అయిపోయిన తర్వాత దీంట్లో ఒక కప్పు వరకు మన గింజలను వేసేసి మూత పెట్టేసుకొని ఒక five to eight seven minutes పాటు ఉంచేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇవి మనకి చక్కగా పాపింగ్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అది పూర్తిగా ఇలా డ్రై అయిపోయిన తర్వాత దీంట్లో ఒక కప్పు పంచదారని యాడ్ చేసుకుందాం. మనం ఇదే కప్పుతో తీసుకున్నాం కదా గింజల్ని, అదే కప్పుతో పంచదార. ఇది మనకి ఇక్కడ మెల్ట్ అవ్వాలి, అంటే క్యారమిల్ అవ్వాలి మనకి. చూడండి, ఇది మనకి ఇలా మెల్ట్ అయిపోయి మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందాం. నేను ఇక్కడ నెయ్యిని వేస్తున్నాను, మీరు కావాలంటే బటర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇది పూర్తిగా ఇందులో కరిగిపోవాలి. ఇది ఇలా పూర్తిగా కరిగిపోయి మంచి బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం చేసుకునే పాప్కార్న్ని ఇందులో వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా, కొద్దిసేపు చల్లారితే ఇవి మనకి విడివిడిగా అయిపోతాయి. చూడండి, ఇవి మనకి చల్లగా అయిపోయాయి. చూసారా, గలగలలాడుతున్నాయి. మనం ఇలా ఏవైనా అంటుకొని ఉంటే చక్కగా ఇలాగా డివైడ్ చేసేసుకోవచ్చు. మనం సినిమా థియేటర్లో అయినా షాపింగ్ మాల్ అయినా వందల వందలు ఇచ్చి ఇది కొంటూ ఉంటాం కదా క్యారమిల్ పాప్కార్న్. ఇవి చాలా తక్కువ ఖర్చుతో మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతేనండి, మనకి చాలా తక్కువ టైంలో ఇలా టూ డిఫరెంట్ ఫ్లేవర్స్ అయితే రెడీ అయిపోయాయి. పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో నచ్చే క్యారమిల్ పాప్కార్న్, అలాగే వాము మిరియాల పొడితో స్పైసీగా ఉండే పాప్కార్న్. ఎవరికి ఏది కావాలంటే అది చిటికలో రెడీ చేసేసుకోవచ్చు. మరి మీకు నచ్చిందా ఈ రెసిపీ? ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని తప్పకుండా షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.